Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆరోగ్య ధర్మం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మానవ శరీర అవయవాల్లో ఒకటైనటువంటిది కిడ్నీ. ఈ మధ్యకాలంలో కిడ్నీకి సంబంధించి అనేక సమస్యల్ని వయస్సుతో సంబంధం లేకుండా చాలామంది బాధపడుతూ ఉన్నారు. అసలు కిడ్నీ సమస్యలు అనేవి ఎందుకు వస్తాయి, కిడ్నీని ఆరోగ్యవంతంగా కాపాడుకోవడం ఎలా ఇత్యాది విషయాలను అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు doctor Gupta's integrated wellness centre అధినేత డాక్టర్ గుప్తా గారు. సో వారికి స్వాగతం చెప్పేద్దాం. వారి ద్వారా అనేక విశేషాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గుప్తా గారు నమస్తే అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే అమ్మా. Thank you అమ్మా.
చాలా సంతోషంగా ఉంది. జనరల్గా మేము ఎవరైనా డాక్టర్తో మాట్లాడతాము అంటే ఆ సబ్జెక్టుకి సంబంధించి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం, వ్యూయర్స్ ద్వారా వాళ్ళకుండే డౌట్స్ క్లారిఫై చేస్తాం.
అవును.
ఫర్ the first time ఇన్ని రకాలుగా మా ముందర పెట్టి మాకు అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు అంటే కిడ్నీల ప్రాధాన్యత ఇప్పుడు ఎంతవరకు ఉందనేది మాకు బాగా అర్థమవుతోందండి.
అవును. అవునమ్మా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ గురించి తెలుసుకోవాలనుంది. ఇంటిగ్రేటెడ్ వెల్నెస్ సెంటర్ అనేటువంటిది స్థాపించి ఈరోజు చాలా మంచి పేరు తెచ్చుకున్నారు భారతదేశ వ్యాప్తంగా. అసలు కిడ్నీలో న్యాచురల్ మెథడ్లో క్యూర్ చేయడంలో మీ పేరు బాగా వినిపిస్తోంది. ఒకసారి ఈ సెంటర్ గురించి మాకు తెలియజేయండి.
చూడమ్మా, మాది doctor Gupta's integrated wellness, south ఇండియాలో నెంబర్ వన్ వెల్నెస్ సెంటర్. మా స్పెషాలిటీ ఏంటంటే ప్రపంచంలో ఉన్న అన్ని ఫెసిలిటీస్ అన్నీ ఒక రూఫ్లో పెట్టాం. మాతో ఒక హోమియోపతిక్ డాక్టర్ ఉంటాడు, ఆయుర్వేదిక్ డాక్టర్ ఉంటాడు, నేచురోపతి డాక్టర్ ఉంటాడు, ఆకుప్రెషర్ డాక్టర్ ఉంటాడు, సింగి డాక్టర్ ఉంటాడు, కైరో డాక్టర్ ఉంటాడు, లీచ్ డాక్టర్ ఉంటారు, యోగా థెరపిస్ట్ ఉంటారు, డైటీషియన్ ఉంటారు, రిఫ్లెక్సాలజీ థెరపిస్ట్ ఉంటారు. ఇన్ని స్పెషాలిటీస్ అన్నీ ఒక దగ్గర ఉండడం వల్ల వాళ్ళకు ట్రీట్మెంట్ అప్రోచ్ ఈజీ అవుతుంది. అలోపతిలో ఎలా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లా ఉంటుందో, సపోజ్ హస్బెండ్కు బ్యాక్ పెయిన్ ఉంది, బ్యాక్ థెరపీ చేసుకోవచ్చు, వైఫ్ గై గైనిక్ ప్రాబ్లం చేసుకోవచ్చు, చిన్నపిల్లలకు యోగా చేసుకోవచ్చు, ఓల్డ్ ఏజ్ వాళ్ళకు అవన్నీ న్యాచురల్స్.
ఓ
మా సెంటర్లో ఇంజెక్షన్స్, థెరపీస్ అని ఏముండదు. ఈజీగా హ్యాపీలో మన ఫుడ్ ఫుడ్తోన ఎక్సర్సైజ్తోనే చాలా వరకు ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతున్నాయమ్మా. ఆల్మోస్ట్ మా దగ్గర హండ్రెడ్ ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు అరౌండ్ ఇండియా. ఏదైతే బెస్ట్ ఫెసిలిటీస్ ఉన్నాయో, ఎక్కడైతే అమెరికాలో బెస్ట్ ఉందో ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేస్తాం, జర్మనీలో బెస్ట్ ఉందో మా సెంటర్లో బెస్ట్ ఫెసిలిటీస్ అన్నీ ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం.
తప్పకుండా అండి. సో జనరల్లీ ఒక డయాబెటీస్ అంటే అందరికీ అర్థమవుతుంది, ఆర్థరైటిస్ అంటే అర్థమవుతుంది, బట్ కిడ్నీకి సంబంధించి కేర్ తీసుకోవాలి అనేటువంటి అవగాహన ఇప్పుడు చాలా మందికి తక్కువ ఉందనే చెప్పచ్చు.
అవునమ్మా.
అందులోనూ కిడ్నీకి సంబంధించి కేర్ ఎలా ఉంటుంది, ఫుడ్ పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మన శరీరంలో కిడ్నీల ప్రాధాన్యత ఏంటండి అసలు?
చూడమ్మా, మనం చాలామందికి ఏంటంటే కిడ్నీ సమస్యల గురించి ఏంటంటే అది eighty five ninety percent damage అయిన తర్వాత డయాగ్నోస్ అవుతుంది.
అవును,
ప్రతి ఒక్కరు ఏంటంటే సంవత్సరంకి ఒకసారి మన బర్త్డే టైంలోనో ఏదో టైంలోనో సింపుల్ యూరిన్ టెస్ట్ చేసుకోవాలి. క్రియాటిన్ అని యూరిన్ టెస్ట్ చేస్తే మనకు కొంచెం తెలిసిపోతుంది. మన కిడ్నీ సమస్య వచ్చే ముందల అదొక మనకి ఇండికేషన్ ఇస్తుంది మన బాడీకి, నేను వస్తున్నాను నీ బాడీలో, నీ బాడీలో నీ కిడ్నీలు ఖరాబ్ చేస్తున్నాను అని. ఎలా వస్తుందంటే మనం ఫస్ట్ యూరిన్ వెళ్ళినప్పుడు ఫోమ్ వస్తుంది బాగా, that is called యూరిన్లో ప్రోటీన్ లీక్ అవుతుంది, బాగా ఫోమ్ వస్తుందంటే ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్లో స్లోగా స్లోగా కిడ్నీ ప్రాబ్లమ్స్, నేను ముందే వస్తున్నాను వస్తున్నాను ఒక ఇండికేషన్ వస్తుంది.
ఓకే.
కాబట్టి చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు, ఎలా ఎలా అనుకుంటారు, ఏదో అనుకుంటారు. అప్పుడే వాళ్ళు డిటెక్ట్ చేసి మా వెల్నెస్ సెంటర్కి వచ్చేసి వాళ్ళ డైట్ కంట్రోల్ చేసి యోగా చేసేసి అన్ని నేషనల్ పద్ధతిలో కంట్రోల్ చేసుకోవచ్చు. లేదంటే క్రియాటినిన్ వన్ పాయింట్ ఫైవ్ అవుతుంది, టూ అవుతుంది, two point five, three, three point five, four, four అలా మెల్లమెల్లగా పెరుగుతూనే పెరుగుతూనే ప్రపంచంలో ఏ డాక్టర్ అయినా కిడ్నీ సమస్యలకు ఓన్లీ సొల్యూషన్ ఏంటంటే డయాలసిస్ చేస్తారు. డయాలసిస్ ఏంటంటే కిడ్నీ ఖరాబ్ అవుతుంది కాబట్టి కిడ్నీ పని ఆ మిషన్ చేస్తుంది. ప్రతి వారంకు మూడు మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు ఆల్టర్నేట్ డేస్లో హాస్పిటల్కి వెళ్ళి పడుకొని మన బ్లడ్ అంతా మిషన్ తీసుకుంటుంది, క్లీన్ చేసి మళ్ళీ ఇస్తుంది. కాబట్టి ఆ సమస్యలు లేదంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అంటారు. ఆ సమస్యలు రాకుండా ముందే మన డైట్ కంట్రోల్ చేయడం వల్ల తప్పకుండా కిడ్నీ సమస్యలు పరిష్కారం చేసుకోవచ్చు. జనరల్గా మా వెల్నెస్ సెంటర్లో మేము చాలా ఆర్ఎండి చేసామమ్మ. ప్రతి సౌత్ ఇండియాలో అందరికి తెలుసు ఈ వెజిటేబుల్స్. దీన్ని సొరకాయ అంటారు, దీన్ని బీరకాయ అంటారు. మేము లంచ్లో ఆల్మోస్ట్ ఒకటి ఇస్తాం, ఇది లంచ్లో, ఇదేమో డిన్నర్లో ఇస్తాము. దీనివల్ల క్రియాటినిన్ తగ్గుతుంది, యూరియా తక్కువవుతుంది. హార్ట్లో కొంతమంది హార్ట్లో బ్లాక్స్ ఉంటాయి, ఈ సొరకాయ వల్ల హార్ట్ బ్లాక్స్ కూడా కంట్రోల్ అవుతుంది. ఈవెన్ డయాబెటిక్స్ పేషెంట్స్, మన ఒక పేషెంట్కి షుగర్ నాలుగు వందలు ఉండే, అతనికి ఏం చేసాము, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో సొరకాయ ఇచ్చాము, జ్యూస్ ఇచ్చాము, లంచ్లో సొరకాయ కిచిడి ఇచ్చాము, నైట్ డిన్నర్లో సొరకాయ కిచిడి ప్లస్ సూప్ ఇచ్చాము. ఒక ఫోర్ డేస్లోనే అతను ఇన్సులిన్ ఎయిటీ తీసుకునేవాడు ట్వంటీ తీసుకున్నారు. సో ఇవన్నీ ఇంట్లో వాడే వస్తువులతోనే నైంటీ పర్సెంట్ మన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయమ్మా. ప్లస్ ఇంకొకటి ఏంటంటే కిడ్నీ పేషెంట్స్కు నేను చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, నేను మా వెల్నెస్ సెంటర్లో కిడ్నీ పేషెంట్స్కి ఏదైతే ఫుడ్తో ఆల్మోస్ట్ వేల మందికి ట్రై చేశాం. మా పేషెంట్స్ జర్మనీ నుంచి వస్తారు, యూఎస్ఏ, ఎందుకంటే కిడ్నీ సమస్యలకు ప్రపంచంలో అంత టెక్నాలజీ వచ్చేసింది, కానీ కిడ్నీ సమస్యలకు ఇంకా ఆర్టిఫిషియల్ కిడ్నీ వెతుకుతున్నారు, ఇంకా రీసెర్చ్ చేస్తున్నారు, ఇంకా అవుట్కమ్ కాలేదు. కాబట్టి ఓన్లీ ప్రజెంట్ అయితే డయాలసిస్ లేదా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారు. మా వెల్నెస్ సెంటర్లో కిడ్నీ పేషెంట్స్కు స్పెషలైజ్డ్ ఫుడ్ ఇస్తున్నాము. సో that so that మన ప్రేక్షకులకు చూపించాలని నేను తీసుకొచ్చాను, ఫుడ్ కూడా తీసుకొచ్చానమ్మా. ఇదేంటంటే మార్నింగ్ కిడ్నీ పేషెంట్స్కు మా వెల్నెస్ సెంటర్లో బ్రేక్ఫాస్ట్లో ఫ్రూట్స్ ఇస్తాం. లంచ్లో ఏం చేస్తామంటే ఇది ప్లేట్ వన్, ఇదేమో ప్లేట్ టూ. ప్లేట్ వన్లో ఏమంటంటే patient body patient body weight patient body weight ఎంత ఉందో ఇంటూ ఫోర్ గ్రామ్స్. ఒకవేళ పేషెంట్ అరవై కిలోలు ఉన్నారనుకోండి, ఒక రెండు వందల నలభై గ్రాములు సలాడ్ ఇస్తాం, అన్ని సలాడ్ ఇస్తాం. జనరల్గా ఏంటంటే చాలామంది సలాడ్ తినాలంటే కొంచెము తినలేరు, కాబట్టి మా వెల్నెస్ సెంటర్లో ఆ సలాడ్తో పాటు చట్నీ ఇస్తాం. చూసారా, ఈరోజు జామకాయ చట్నీ, ఒకరోజు జామకాయ చట్నీ ఇస్తాం, ఒకరోజు యాపిల్ చట్నీ ఇస్తాం, ఒకరోజు పపాయా చట్నీ ఇస్తాం, ఒకరోజు పుదీనా చట్నీ ఇస్తాం. ఏంటంటే ఆ సలాడ్తోనే చట్నీ టాపింగ్ ఇస్తాం. ఆ డ్రెస్సింగ్ చే డ్రెస్సింగ్ చేసుకొని తినడం వల్ల నార్మల్ సలాడ్ తినని వాళ్ళు కూడా తింటారు. ఫస్ట్ ప్లేట్లో మన బాడీ వెయిట్ ఎంత ఉందో ఫోర్ గ్రామ్స్ సలాడ్ తినమంట ఈ ప్లేట్లో.
తర్వాత దాని వెంబడి సలాడ్, ఈ సలాడ్ వెంబడి కంపల్సరీగా గార్లిక్ ఇస్తాం. జనరల్గా ఏంటంటే గార్లిక్ తినలే తినడం వల్ల కళ్ళు నోరు మంటుతుంది, స్టమక్లో బర్నింగ్ అవుతుంది. గార్లిక్ని మేము ఏం చేస్తామంటే ఒక డ్రాప్ గీలో కొంచెం రోస్ట్ చేస్తాం. రెడ్ అయిన తర్వాత ప్రతి ప్రతి పేషెంట్కు రెండు నుంచి మూడు ఇస్తాం. దీనివల్ల కొలెస్ట్రాల్ తక్కువ అవుతుంది, బ్లడ్ ప్రెషర్ తక్కువ అవుతుంది, కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, మెటబాలిజం పెరుగుతుంది. ప్లస్ కిడ్నీ పేషెంట్స్కి మేము సాల్ట్ మాత్రం బ్రేక్ఫాస్ట్లో వన్ గ్రామ్, లంచ్లో వన్ గ్రామ్, నైట్లో వన్ గ్రామ్. కాబట్టి సాల్ట్ తక్కువ ఉంది కాబట్టి కంపల్సరీగా we give a small lemon piece ఇస్తాం. ఇది మొత్తం ప్లేట్ కంప్లీట్ అయిన తర్వాతనే ఈ సెకండ్ ప్లేట్ ఇస్తాం. ఈ సెకండ్ ప్లేట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సెకండ్ ప్లేట్లో మామూలుగా మేము రైస్ ఇవ్వము, ఇది బార్లీ బార్లీ గింజలతోనే రొటీ చేసేస్తాం. జనరల్గా మేము బార్లీ అనేది డయూరిటిక్ లాగా పనిచేస్తుంది, కిడ్నీలో ఉన్న వాటర్ను, ఎక్సెస్ ఫ్లూయిడ్ను తీసేస్తుంది. కాబట్టి ఇది బార్లీ రోటీ ఇస్తాము. బార్లీ రోటీతో పాటు ఈరోజు కర్రీ ఏంటంటే కంపల్సరీగా లంచ్లో సొరకాయ ఉంటుంది. ఈ ఈరోజు లంచ్లో సొరకాయ కర్రీ ఇస్తాము, క్యాబేజ్ కర్రీ ఇస్తాము. ఇంకోటి జనరల్గా చాలామంది ఈ రాడిష్ తింటారు కానీ ఆకు పడేస్తారు. ఈ ఆకులో మనకు కిడ్నీకి సమ్ కిడ్నీకి కావాల్సినవన్నీ విటమిన్స్, మినరల్స్, న్యూట్ చెత్త డబ్బాలు వేసేస్తారు. మేము చాలా రీసెర్చ్ చేసాము, దీనిలో చాలా మినరల్స్ ఉంటాయి. ఈరోజు రాడిష్ కర్రీ చేసాము, ఈరోజు కాలీఫ్లవర్ కర్రీ చేసాము, ఇంకా బాటిల్ గార్డ్ సొరకాయ కర్రీ చేస్తాము, బార్లీకి. దీని వెంబడి ఏంటంటే కొంచెం వాళ్ళు ఏమంటారంటే మాకేమన్నా స్పెషల్ ఉందా అని. ఇదేంటంటే అవిసెలు బెల్లంతో లడ్డు చేసాం లంచ్లో మా వెల్నెస్ సెంటర్లో. కిడ్నీ పేషెంట్స్ అంటే వాళ్ళకి పేషెంట్స్కు పేషెంట్ ఫుడ్ లాగా అనిపించద్దు, they should ఫీల్ ఏదో మ్యారేజ్కి వచ్చినట్టు, ఫంక్షన్కి వచ్చినట్టు అనిపించాలి.
అవును,
కాబట్టి ఇది small amount of jaggery plus అవిసెలతో లడ్డు ఇస్తాం. ప్లస్ కంపల్సరీగా ఒక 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 ఫ్రూట్ కూడా వేసేస్తాం.
పైనాపిల్. ఎస్.
ప్లస్ అదంతా అయిపోయిన తర్వాత డైజెషన్ గురించి ఒక తమలపాకు కూడా ఇస్తాం ప్రతి ఒక్కరికి.
ఓ
సో వాళ్ళకి ఏంటంటే హాస్పిటల్లో మా వెల్నెస్ సెంటర్లో ముప్పై మందికి ఉండడానికి ఫెసిలిటీ ఉంది. వాళ్ళకి అనిపించేది ఏదో హాస్పిటల్కి వెళ్ళి ఏదో నేచర్ కేర్కి వెళ్ళి ఏదో తినేటట్లు. దీనిలో ఏముంటుందంటే డైజెషన్ గురించి కొంచెం అజ్వైన్ వేస్తాము, జీరా వేస్తాము, సోంపు వేసేస్తాము. కంపల్సరీ డిన్నర్తో పాటు ఇది ఉంటుంది. ప్లస్ ఒక సూప్ బౌల్ ఉంటుంది. మేము వాటర్ ఇయ్యం. జనరల్గా మా వెల్నెస్ సెంటర్లో పేషెంట్స్ డాక్టర్ని కలవడానికి వచ్చినా ఎవరు వచ్చినా మా దగ్గర రోజు జీలకర్ర వాటర్ ఇస్తాం ఒకరోజు, సోంపు వాటర్ ఇస్తాం ఒకరోజు, ధనియాల వాటర్ ఇస్తాం ఒకరోజు, కొత్తిమీర వాటర్ ఇస్తాం ఒకరోజు, పుదీనా వాటర్ ఇస్తాం ఒకరోజు, దాల్చిన వాటర్ ఇస్తాం. మీ ఇంట్లో కూడా ఇవన్నీ ఇవన్నీ సింపుల్, ప్రతి ఇంట్లో ఉండేటివే. మామూలుగా వాటర్ తాగే బదులు మీ ఇంట్లో కూడా ప్రతిరోజు మార్చేసేయండి. ఒకరోజు జీరా వాటర్ తీసుకోండి, ఇంట్లో బాయిల్ చేసి పెట్టేసేయండి. ఒకరోజు ధనియా వాటర్, ఒకరోజు సోంపు వాటర్, ఒకరోజు దాల్చిన వాటర్, ఒకరోజు అల్లం వాటర్, రోజు పసుపు వాటర్, ఇలా మల్టిపుల్ చేయడం వల్ల మీ కిడ్నీ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, జనరల్ హెల్త్ జనరల్ హెల్త్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుందండి. Thank you అమ్మ.
సో డయాలసిస్ స్టేజ్ ఎప్పుడు వస్తుంది సార్ వాళ్ళకి? అంటే ఎలాంటి టెస్ట్ల ద్వారా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు డయాలసిస్ వరకు వెళ్తారు?
చూడమ్మా, జనరల్గా క్రియాటిన్ అనేది నార్మల్గా పాయింట్ ఎయిట్ నుంచి one point two one point three ఉంటుంది. వాళ్ళ నెగ్లిజెన్స్ వల్ల, వాళ్ళకి తెలిసినా కానీ వాళ్ళు సాల్ట్ మినిమం తీసుకోమంటాం. సో అసలు కిడ్నీ ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే first thing B P up and down. B P చాలా రోజులు ఏండ్ల తరబడి బీపీ ఉంటుంది, వాళ్ళు టెస్ట్ చేసుకోరు. ఎప్పుడో టెస్ట్ చేసుకుంటే బీపీ ఉంటుంది, ఆ టైంలో ఆ కిడ్నీస్ ఖరాబ్ అయిపోతాయి. ఎప్పుడో ఇరవై ఏళ్ళకి ఇరవై ఐదు ఏళ్ళ తర్వాత కోప కోపం వస్తుంది, టెన్షన్, కానీ అబ్జర్వ్ చేయరు వాళ్ళు. ఇరవై ఐదు ఏళ్ళ తర్వాత బీ టెస్ట్ చేపిస్తే బీపీ ఆ టైంలో కిడ్నీకి డ్యామేజ్ అయిపోతుంది. చాలామందికి డయాబెటీస్ ఉంటుంది, కానీ వాళ్ళు కంట్రోల్ చేసుకో నెగ్లెక్ట్ చేస్తారు. ఫంక్షన్లో స్వీట్ తింటారు, ఇంట్లో స్వీట్ తింటారు, ఎక్సర్సైజ్ చేయరు, యోగా చేయరు. Up and down diabetes control కావడం వల్ల కూడా కిడ్నీ సమస్య, కిడ్నీ ఖరాబ్ అవుతుంది. ఇంకొక మూడో కారణం ఏందమ్మా, చాలామందికి మైగ్రేన్, తలనొప్పి, బాడీ పెయిన్స్ ఉంటే టాబ్ పెయిన్ కిల్లర్స్ వేసుకుంటారు. తలనొప్పి ఉంటే పెయిన్ కిల్లర్ వాడతారు, మళ్ళీ తలనొప్పి ఉంటే మళ్ళీ పెయిన్ కిల్లర్ వాడి ఏండ్లు ఏండ్లు తరబడి వాడతారు. సపోజ్ ఒక హౌస్ వైఫ్ ఉందనుకోండి, ఈరోజు బాగా వర్క్ ఉందంటే బాడీ పెయిన్స్ ఉంటే ట్యాప్ పెయిన్ కిల్లర్ వేసుకుంటుంది, మళ్ళీ అవసరం ఉంటే మళ్ళీ పెయిన్ కిల్లర్ స్లోగా వాడడం వల్ల, కంటిన్యూస్గా వాడడం వల్ల కూడా కిడ్నీ డ్యామేజ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ ప్యాకేజ్ ఫుడ్, నైట్ టైం ఇప్పుడు బయట నుంచి ఫుడ్ తెప్పిస్తాం. వాళ్ళు బిర్యానీ ఉందనుకోండి, హాట్ హాట్ ఫుడ్ ఆ ప్లాస్టిక్ కవర్లో ఇస్తారు. ఆ ప్లాస్టిక్ ఈ బిర్యానీ హాట్ వల్ల దానివల్ల రియాక్షన్ అయిపోయి దానివల్ల ఒక కెమికల్ రిలీజ్ అవుతుంది. That is also one of the cause. ఇంకా పెస్టిసైడ్స్, ప్రతి ప్రతి వెజిటేబుల్కు ఫార్మర్స్ ఏం చేస్తారు, పెస్టిసైడ్స్ స్ప్రే చేస్తారు, ఎందుకంటే వాళ్ళ ఈల్డ్ పెరగడానికి. కాబట్టి మన ప్రేక్షకులకు పెస్టిసైడ్స్ ఎఫెక్ట్ తగ్గడానికి ఒక హోమ్ టిప్ చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. మన వెజిటేబుల్స్ అన్ని మార్కెట్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఒక స్టీల్ టబ్లో వాటర్ పోసేసి ఒక ఒక చెంచా బేకింగ్ సోడా వేసేయాలి, వంట సోడా వేసేసి వదిలిపెట్టడం వల్ల మరీ హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా కానీ ఒక sixty percent, seventy percent, eighty percent ఆ పెస్టిసైడ్ ఎఫెక్ట్ పోతుంది. దానివల్ల ఎన్నో రకరకాల క్యాన్సర్స్ కూడా ఆ పెస్టిసైడ్ ఎఫెక్ట్ వల్ల వస్తుంది. కంటిన్యూస్లో వాళ్ళు స్ప్రేస్ కొడుతూనే ఉంటారు, కొడుతూనే ఉంటారు. దానివల్ల కూడా కంటిన్యూస్గా మనకు కిడ్నీ ప్రాబ్లం వస్తుంది, క్యాన్సర్ వస్తుంది, రకరకాల రోగాలు వస్తున్నాయి. Simple baking soda, baking soda లేదనుకోండి పసుపు కూడా వేసేయచ్చు, లేదా సాల్ట్ కూడా వేసేసేయచ్చు. ఇలా తీసుకోవడం వల్ల కొంతవరకు తగ్గుతుంది. మీరు ఇంకోటి డయాలసిస్ ఎప్పుడు అవసరం అన్నారు. జనరల్గా ఏంటంటే creatinine one point two one point three ఉన్నప్పుడే డాక్టర్కి వెళ్తారు. డాక్టర్ అంటారు పర్లేదండి మందులు వాడండి, ఎక్సర్సైజ్ చేయండి అంటారు. తర్వాత మెల్లమెల్లగా సిక్స్ మంత్ తర్వాత క్రియాటినిన్ రెండు అవుతుంది, మూడు అవుతుంది, నాలుగు అవుతుంది, పర్లేదండి పర్లేదండి తగ్గుతుంది అంటారు. ఎందుకంటే అలోపతిలో దీనికి ట్రీట్మెంట్ లేదు, ఓన్లీ జస్ట్ మేనేజ్ చేస్తారు. పేషెంట్ పెరుగుతూనే ఉంటుంది. తర్వాత ఫైనల్గా ఐదు ఆరు వచ్చిన తర్వాత మేము ఏం చేయాలో చేసామండి, మీరు డయాలసిస్కి వెళ్ళంటే అప్పుడు పేషెంట్కి షాక్.
ఎస్.
డయాలసిస్ అంటే ఖర్చు అవుతుంది, బాధ అవుతుంది, పెయిన్ అవుతుంది. మా దగ్గరికి వందల మంది డాక్టర్ గారు మాకు అలోపతి నెఫ్రాలజిస్ట్ గారు డయా మాకు డయాలసిస్ చెప్పారు, ఏదైనా మార్గం చెప్పండి, ఏదైనా మార్గం చెప్పండి అంటున్నారు.
సో ఆ స్టేజ్లో వచ్చే వాళ్ళకు కూడా మన దగ్గర ట్రీట్మెంట్ ఉంటుందా సార్?
ఆ స్టే ఆ స్టేజ్లో వచ్చే వాళ్ళకు కూడా మేము హెల్ప్ చేస్తున్నాం ఆల్రెడీ.
ఓ, ఎలా స్టార్ట్ చేస్తారు ఈ ట్రీట్మెంట్?
డయా చూడండి, ఫస్ట్ థింగ్ ఏంటంటే మేము డయాలసిస్ డాక్టర్ గారు చెప్పారు డయాలసిస్ వెళ్ళాలి. డయాలసిస్ ఎప్పుడు ఎప్పుడు అవసరం ఉంటుందంటే బాగా కాళ్ళు వాపు ఉంటుంది, యూరిన్ సరిగా రాదు, ప్లస్ ఇంకోటి అంటే ఆకలి ఆకలి సరిగా కాదు, ఫేస్లో స్వెల్లింగ్ ఉంటుంది, లెగ్స్లో స్వెల్లింగ్ ఉంటుంది, నడవలేరు, టైర్డ్నెస్ ఉంటుంది, ఈజీలీ ఎగ్జాస్ట్. ఆ టైంలో మేము ఏం చేస్తామంటే ఫస్ట్ థింగ్ మా పేషెంట్కు, కిడ్నీ పేషెంట్కి ఆ డయాలసిస్ స్టేజ్ వాళ్ళకు మేము అక్కడ రీసెర్చ్ చేస్తాం. దీన్ని గోక్రు అంటారు. గోక్రు అంటే ప్రతి ఊర్లో ఉంటుందండి ఇది, మా దగ్గర రావాల్సిన అవసరం లేదు. పల్లేరుకాయ అంటారు. దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ మేము ఒక డిటాక్స్ పౌడర్ డెవలప్ చేసాం. దీనిలో పల్లేరుకాయ ఉంటుంది, జీలకర్ర పొడి, ధనియాల పొడి, సోంపు పొడి, ప్లస్ పసుపు, అన్నీ ఇంట్లో దొరికే వస్తువే ఒక పౌడర్ డెవలప్ చేసాము. ఒక ఐదు చెంచాలు ఒక లీటర్ వాటర్లో నైట్ నీళ్ళలో నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ బాయిల్ చేసేసి దాన్ని ఫిల్టర్ చేసి ఒక స్టీల్ బాటిల్లో పెట్టేసి మీరు ఆఫీస్ తీసుకెళ్ళమంటాం. వాటర్ బదులు ఇది తీసుకోమంటాం. ఇనిషియల్ స్టేజ్లో మీకు కిడ్నీ ప్రాబ్లం ఉంటే దీంతోనే తగ్గుతుంది. ఒక లేటర్ స్టేజ్లో మా వెల్నెస్ సెంటర్కి వస్తే మా టీం అందరు చూస్తారు. ఫస్ట్ ఆయుర్వేదిక్ డాక్టర్ చూస్తారు, ఆయనకి ఏం ట్రీట్మెంట్ కావాలని చూస్తారు. తర్వాత హోమియోపతిక్ డాక్టర్ చూస్తారు, ఏం మెడిసిన్ కావాలో చూస్తారు. మా తర్వాత కైరో డాక్టర్ చూసేస్తాడు, నేచురోపతి డాక్టర్ చూసేసి ఆమె ఆమె ప్రాబ్లమ్ను బట్టి ఏం ఫుడ్ తినాలి ఏం ఫుడ్ తినాలి చెప్తారు. మళ్ళీ మా డైటీషియన్ చూస్తారు. అవన్నీ చూసి పేషెంట్కు మా దగ్గర ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్కి ఇంపేషెంట్స్ కూడా ఉన్నాయి. మేము ఏంటంటే కిడ్నీ పేషెంట్స్కు ప్రత్యేకంగా చూసుకుంటాం. ప్రతి టూ అవర్స్కి ఒక డికాక్షన్ ఇస్తాం. ఇంకో డికాక్షన్ అన్నారు. ఇంకోటి ఏంటంటే చాలా ఇంపార్టెంట్, మీరన్నా డయాలసిస్ వాళ్ళకు డయాలసిస్ స్టేజ్ పోకుండా ఉండాలంటే ఇది రాంబాణంలాగా పనిచేస్తుంది. ఇది అందరికి తెలిసిందే. మామూలుగా మక్కబుట్ట కొనేస్తారు, ఈ జుట్టు అనేది పడేస్తారు. ఈ జుట్టు ఒక ఒక లక్ష రూపాయల కిలో దొరుకుతుంది అనుకోండి, జుట్టు అయినా కొనాలి కిడ్నీ పేషెంట్స్. అంత అంత ముఖ్యమైనది ఈ జుట్టు అనేది. ఒక యాభై గ్రాముల జుట్టు వాటర్లో వేసేసి బాగా బాయిల్ చేసేసి ఒక two hundred M L become hundred M L అయిన తర్వాత రోజు ఉదయం ఒకసారి సాయంకాలం ఒకసారి తీసుకోవడం వల్ల కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, క్రియాటిన్ తగ్గుతుంది, యూరియా తగ్గుతుంది, కాళ్ళలో వాపు తక్కువవుతుంది, ముఖంలో తక్కువవుతుంది, ముఖంలో వాపు తక్కువవుతుంది, ఆకలి పెరుగుతుంది. ఒక మల్టిపుల్ ఫంక్షన్స్ ఉన్నాయి. మేము ఒట్టి కిడ్నీ వాళ్ళకి ఇస్తాను. ఈ మధ్యలో పేషెంట్స్ అంటే డాక్టర్ గారు మా మా అమ్మాయికి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉండే, నాతో పాటు మా అమ్మాయి తాగిందండి, ఆమెకు స్కిన్ ప్రాబ్లం కూడా తక్కువైంది అంటున్నారు. సో జుట్టు వల్ల not only kidney problem, diabetes control అవుతుంది, బాడీలో ఉన్న టాక్సిన్ వెళ్ళిపోతుంది, ఎనర్జీ లెవెల్ పెరుగుతుంది, స్కిన్ ప్రాబ్లమ్ పెరుగు. వాళ్ళ అమ్మాయికి పింపుల్స్ ఉండే, ఇది వాడింది. ఇంకో ఆమెకి ఏంటంటే వాళ్ళ బ్రదర్కి ఏదో సోరియాసిస్ ఉండే, సో జస్ట్ ఇది తీసుకుందాం, వాళ్ళ అమ్మ తీసుకుంతో పాటు వాళ్ళ బ్రదర్ కూడా ఇచ్చారు, దాంతోపాటు అతనికి నైంటీ పర్సెంట్ తగ్గిందంట. సో దీనివల్ల మేము చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎవరైతే మక్కుబుట్ట ఇంట్లో కొంటారో ఈ మొక్కుబుట్ట తిని పడేసేక పడేసేయకండి. కిడ్నీ సమస్యలు ఉన్నా లేకున్నా ఆ రోజు మామూలుగా టీ తాగుతారు కదా, టీ బదులు జస్ట్ ఇలా బాయిల్ చేసేసేయండి. ఒకవేళ బాయిల్ లేదంటే హాట్ వాటర్, దాన్ని బ్రీవింగ్ అంటారు. జస్ట్ ఒక గిన్నెలో హాట్ వాటర్ పోసేసి ఈ జుట్టు దానిలో పడేసేసి మూత పెట్టేసేయండి ఒక మూడు మూడు నిమిషాలు. అట్లయినా తీసుకోవచ్చు, లేదా వాటర్లో వేసి బాయిల్ చేసైనా తీసుకోవచ్చు. దానివల్ల క్రియాటిన్ తగ్గుతుంది. ఇంకోటి ఏందమ్మా, చాలా ఇంపార్టెంట్, మన ప్రేక్షకులకు చాలా కష్టపడి మేము తీసుకొచ్చాము. మా వెల్నెస్ సెంటర్లో మా రీసెర్చ్ అన్నమాట. లక్షల కోట్ల మందికి చేశాము. ఇది ఐదు వందల సంవత్సరాల నుంచి ఉంది. ఇదేమో దీన్ని వేపాకు అంటారు, దీన్నేమో రావి ఆకు అంటారు. ఇదేమో మన ఫ్రీగా దొరుకుతుంది, ఇంటి చుట్టూ దొరుకుతుంది. ఇది ప్రతి గుడిలో కూడా రావి ఆకు దొరుకుతుంది.
ఎస్, అవును
ఇది ఐదు వందల సంవత్సరాల నుంచి వాడుతున్నారు. ఈ వేపాకు ఒక ఇంగ్లీష్ టైంలో కూడా వాడుతున్నారు. ఎన్నో సంవత్సరాలకు ఒకప్పుడు మెడిసిన్స్ డెవలప్ కానప్పుడు ఇదే వాడేవారు. మేము చాలా రీసెర్చ్ చేసాం మా వెల్నెస్ సెంటర్లో, డిఫరెంట్ పేషెంట్స్కి ట్రీట్మెంట్కి ముందు, ట్రీట్మెంట్ తర్వాత. మా దగ్గరికి మన ప్రేక్షకులు చూసేవారందరూ కిడ్నీ సమస్యలు మొదలైనప్పుడు, డ డయాలసిస్ అన్నప్పుడు, ఒకవేళ డౌట్ ఉన్నా కానీ ఐదు వేపాకులు, ఒక మూడు రావి ఆకులు, ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో వేసేసి బాగా బాయిల్ చేసి దాన్ని హండ్రెడ్ ఎంఎల్ అయిపోయిన తర్వాత మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి తీసుకోవడం వల్ల మీకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో క్రియాటిన్ ఐదు ఉన్నది నాలుగు అవుతుంది, నాలుగు ఉన్నది మూడు అవుతుంది. ఇమ్మీడియట్గా ఒక వారం లోపలే మీకు ఏం తెలుస్తుంది, బాడీలో ఎనర్జీ లెవెల్ వచ్చేస్తుంది. బాడీలో ఎనర్జీ లెవెల్ వస్తుంది, వీక్నెస్ తక్కువైతుంది, కాళ్ళలో వాపు తక్కువైతుంది, యూరియా తక్కువైతుంది. జనరల్గా ఏంటంటే క్రియాటిన్ ఉండడం వల్ల బాడీలో అంత బాగా దురద అవుతుంది. ఎందుకంటే కిడ్నీలు సరిగా పనిచేయడం వల్ల టాక్సిన్ అనేది బాడీలో నిండిపోతుంది. ఇదేందమ్మా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అసలు చాలామంది పేషెంట్స్ నా దగ్గర రాలేదు.
అవును.
డాక్టర్ గారు మేము ఇది వాడాం తగ్గింది, thank you అండి అంటున్నారు. వందల మంది ఇండియాలో బయట కంట్రీలో వాళ్ళు చూశారు. ఇంకోటి బయట కంట్రీలో ఉన్న వాళ్ళు జర్మనీలో యూఎస్ఏలో వరకు వేపాకు దొరకదు కాబట్టి వాళ్ళకి ఏం చేస్తున్నామంటే పౌడర్ తీసుకోమంటున్నాం.
ఎస్,
ఆ పౌడర్ ఒక ఒక చెంచా ఒక హాట్ వాటర్లో తినకముందు ఒక చెంచా ఉదయం వాడమంటున్నాం, రాత్రికి ఒక చెంచా వాడడం వల్ల చాలా రిజల్ట్స్ ఉన్నాయి. కొంతమంది అంటారు డాక్టర్ గారు మాకు కిడ్నీ సమస్యలు లేవు, ఓన్లీ డయాబెటీస్ ఉందండి, మా హస్బెండ్ ఎప్పటి నుంచో ఇన్సులిన్ చేసుకుంటున్నారు, టాబ్లెట్ తీసుకుంటున్నారు, మాకు చెప్పండి. వాళ్ళు కూడా ఏదైనా సమస్య, మేము ఒక రామానం లాంటిది ఒక డయాబెటీస్ వాళ్ళకు కూడా చెప్తున్నానండి. ఇది చాలా ఇంపార్టెంట్. మన బాడీ వెయిట్ ఎగ్జాంపుల్ మీరు సిక్స్టీ కేజెస్ ఉన్నారనుకోండి, ఎగ్జాంపుల్ సిక్స్టీ కేజెస్ ఉంటే ఒక ఆరు రావి ఆకు, పది కిలోలకు ఒక ఆకు, పది కిలోల మన బాడీ వెయిట్కు ఒక ఆకు, అరవై కిలోలు ఉంటే ఆరు ఆకులు ఫ్రెష్ ఆకులు తీసుకొని ఎంటీ స్టమక్లో కడిగేసి నమిలి హాట్ వాటర్ తీసుకోవడం వల్ల మీకు ఒక ఫిఫ్టీన్ డేస్లో షుగర్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుంది, బీపీ తక్కువ అవుతుంది, ఇది యాంటీ క్యాన్సర్ పనిచేస్తుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తక్కువ అవుతుంది, మీకు ఏమైనా స్టమక్లో పుండ్లు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కొలోన్ క్యాన్సర్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది ఏంటంటే మన బ్లడ్ కెమిస్ట్రీనే మారుస్తుంది.
సో ఎవరైనా డైలీ ఇలా పాటించవచ్చు.
ఎవరైనా తీసుకోవచ్చు, మినిమం తీసుకోవచ్చు.
ఓకే,
చూడండి అందరూ వేప పుల్ల వాడేవారు, అది కూడా ఇండైరెక్ట్ ఏంటంటే వేప ఆకులో దీనిలో చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి.
అవును.
వేప పుల్లలో కూడా ఉంటుంది, ఒకప్పుడు వాడేవారు, ఇప్పుడు కూడా జరు చాలామంది వాడుతున్నారు. అది చేయడం వల్ల ఆ జ్యూస్ ఎంటీ స్టమక్లో బాడీకి వెళ్ళి ఆ జర్మ్స్ చనిపోతున్నాయి, మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి.
సార్ ఒక కాలర్ ఉన్నారు మీతో మాట్లాడడానికి, కాల్ తీసుకుందాం.
ఓకే ఓకే తీసుకుంటాం.
నమస్తే అండి,
హలో, నమస్తే అండి.
మీ పేరు చెప్పండి అమ్మా.
నా పేరు రజిత అండి.
రజిత గారు, డాక్టర్ గుప్తా గారితో మాట్లాడండి.
చెప్పమ్మా.
సార్ నమస్కారం అండి. మీతో మాట్లాడడం చాలా సంతోషంగా ఉందండి. సార్ నేను సిద్దిపేట నుంచి కాల్ చేస్తున్నాను సార్. మా పెద్దనాన్నగారికి క్రియాటిన్ ఫోర్ ఉండే ఒక సిక్స్ మంత్స్ బ్యాక్. మిమ్మల్ని ఫాలో చేస్తున్నాం సార్. మీరు చెప్పిన రెమెడీస్ అన్నీ మేము వాడుతున్నాం సార్. ఇప్పుడు మా పెద్దనాన్నగారికి త్రీ పాయింట్ టూ అయింది సార్, చాలా తగ్గింది. మీ సెంటర్కి రావాలనుకుంటున్నాం సార్. మీ గురించి సెర్చ్ చేశాము. అసలు మీరు దేవునిలాగా అన్నీ చెప్తున్నారు సార్. ఎంత బాగా మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నారని కూడా తెలిసింది. రెమెడీస్తోనే ఇంత రిజల్ట్స్ ఉంది సార్. చాలా హ్యాపీగా ఉంది మీతో మాట్లాడడం.
Thank you madam. తప్పకుండా ఇవన్నీ ఇవన్నీ ఇప్పుడే చెప్పాను. రావి ఆకు, వేపాకు ట్రై చేయండి. రైస్ అన్నీ మానేసేసేయండి. పేషెంట్కి చెప్పండి రైస్ మానేసి ఒట్టి బార్లీ తినమని చెప్పండి ఒక వన్ మంత్ వరకు. మా దగ్గర బార్లీ బార్లీ పిండి దొరుకుతుంది, బార్లీ రవ్వ దొరుకుతుంది. అలా ప్లేట్ వన్ ప్లేట్ టూ తీసేసుకోండి. బార్ రైస్ చపాతీ మానేసి ఒట్టి బార్లీ వాడండి. బార్లీ అంటే కిడ్నీ డైయూరిటిక్ లాగా పనిచేస్తుంది. తర్వాత మా సెంటర్కి ఒకసారి వస్తే తప్పకుండా మేము ఫర్దర్గా నార్మల్ చేయడానికి ప్రయత్నం చేస్తామమ్మా. Thank you very much.
Sir, సెంటర్కి రాకుండా జస్ట్ మీరు చెప్తున్న ఈ టిప్స్ పాటిస్తూ ఇంట్లో ఉన్నా అయిపోతుందా?
చూడమ్మా, అంటే వాళ్ళ మేము మా దగ్గరకు వస్తే పేషెంట్స్కు సపోజ్ కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయింది, దేనివల్ల అయిపోయింది? బీపీ ఎక్కువ ఉండడం వల్ల అయిందా, కిడ్నీలో ఏదైనా ట్యూమర్ ఉండడం వల్ల అయిందా, కిడ్నీలో రాళ్ళు ఉండడం వల్ల అయిందా? మేము మా టీమ్ ఆఫ్ డాక్టర్స్ చూస్తారు అసలు కిడ్నీ ఎందుకు ప్రాబ్లం అవుతుందో చూసేసి కరెక్ట్గా సమాధానం. ఇవన్నీ జనరల్, మా దగ్గరకు వచ్చేసి కరెక్ట్గా సొల్యూషన్ చెప్తాం మేము అలా.
అవును. సో ఇంకా చాలా మా ముందర గ్రీన్ లీవ్స్ లాంటివి అవి పెట్టారు సార్, వీటి యూజ్
అవునమ్మా, ఇది చాలా ఇంపార్టెంట్ అమ్మా కిడ్నీ పేషెంట్స్కు. మేము మా సెంటర్లో ప్రతిరోజు ఒక జ్యూస్ ఇస్తాము, రామ్ మనం లాగా పనిచేస్తుంది ఇది. దీనివల్ల కొల్ ఫస్ట్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ట్రైగ్లిజరైడ్స్ తక్కువ అవుతుంది, బీపీ కంట్రోల్ అవుతుంది, దీనివల్ల క్రియాటినిన్ తగ్గుతుంది, జనరల్ హెల్త్ పెరిగిపోతుంది, ప్లస్ బాడీలో ఉన్న వాపు అమృతంలాగా పనిచేస్తుంది. మేము మా సెంటర్లో ప్రతిరోజు ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ జ్యూస్ ఇస్తాం.
బూడిద గుమ్మడికాయ,
ప్రాబ్లం ఉన్నవాళ్ళు, ప్రాబ్లం లేని వాళ్ళు కూడా ఇది వాడారనుకోండి, ఎప్పటి నుంచో ఏళ్ళ నుంచి వాడుతున్నారు, చాలా ఎఫెక్ట్ ప్రతి ఊర్లో దొరుకుతుందమ్మా. ఇది వాడండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే జనరల్గా అమ్మ మా దగ్గర గ్రీన్ జ్యూస్ ఇస్తాం ఈ డయాబెటిక్ పేషెంట్స్కు, కిడ్నీ పేషెంట్స్ ప్రతి ఇంట్లో ఉండేటే. ఇది కొత్తిమీర అండి, ఇది కరేపాకు, ఇది మెంతం కూర, ఇది పుదీనా, ఇదేమో లెట్యూస్. చూసారా, ప్రతి ఇంట్లో ఉంటాయి. దీనివల్ల మీకు షుగర్ కంట్రోల్ అవుతుంది, బీపీ కంట్రోల్ అవుతుంది, కిడ్నీ ఫంక్షన్. దీని దీంతో పాటు మేమేం రీసెర్చ్ చేసామంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఇది గ్రీన్ యాపిల్, ఇవి గ్రీన్, ఇది green, so that it containing rich antioxidants.
గ్రీన్ యాపిల్. ఓ
దీనివల్ల హిమోగ్లోబిన్ పిల్లలకు చూడండి ప్రతి ఇంట్లో ఉండేటివే. దీన్ని గ్రైండ్, దీన్ని బాయిల్ చేసి తాగొచ్చు, లేదా అలానే గ్రైండ్ జ్యూస్ తీసుకోవడం వల్ల, గ్రీన్ జ్యూస్ తీసుకోవడం వల్ల చాలా, దీన్ని మా సెంటర్లో దీన్ని గ్రీన్ జ్యూస్ అంటాం. ప్రతిరోజు గ్రీన్ జ్యూస్ ఇస్తాం. చాలామందికి కిడ్నీ పేషెంట్స్కి హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుందమ్మా, వాళ్ళకి ఏమైందంటే రెడ్ జ్యూస్ ఇస్తాం. రెడ్ జ్యూస్ ఏందమ్మా అంటే ఇది బీట్రూట్, క్యారెట్, యాపిల్, పొమగ్రనేట్. ఇదేమో రెడ్ జ్యూస్, అదేమో గ్రీన్ జ్యూస్. ఇదేమో హీమోగ్లోబిన్ పెరగడానికి, అది మెటబాలిజం.
ఓ
ఇది ఈజీ. మామూలుగా మామూలు కిడ్నీ పేషెంట్సే కాదు, మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అది ఇది స్నాక్స్ అడుగుతారు. కాబట్టి మీ పిల్లలకు, మీ suppose example ex excess menses bleeding ఉంది, వీక్నెస్ ఉంది, మీ అమ్మాయి చాలా టైర్డ్నెస్ ఉంది, కాలేజ్ నుంచి వచ్చేసింది, వాళ్ళకి ఈ జ్యూస్ ఇవ్వండి. Double A B juice, apple, అనార్, carrot, beetroot. Just ఇంకోటి ఏంటంటే కొంచెం టేస్ట్ ఉండడానికి కొంచెం దీనిలో కొంచెం ఒక ఫ్యూ డ్రాప్స్ ఆఫ్ లెమన్ కలపడం వల్ల టేస్ట్ ఎక్కువవుతుంది. ఇంకోటి కిడ్నీ పేషెంట్స్కు మేము ఒకటి రీసెర్చ్ చేసాం, ఇది ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ అనమాట. కిడ్నీ పేషెంట్స్కు బాగా వాపు ఉంటుంది, మేము కిడ్నీ ఏమో కట్ చేయము, కానీ వాపు తక్కువ.
ఓ
అందుగురించే ఈ రెండు బ్యాగ్స్ చేసాము. దీనిలోనేమో హాట్ వాటర్, ఈ హాట్ వాటర్ పోసేసి కిడ్నీలో కిడ్నీ వెనక భాగంలో పెట్టేసుకోవాలి. ఇదేమో కోల్డ్ వాటర్, ఇలా పెట్టేసేసుకో ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని రెండు క్లాత్ డెవలప్ చేసాం. ఇది వాటర్లో తడిపేసి వాటర్ తీసేసేయాలి. తీసేసి ఇలా టైప్ చేసుకోవాలి. ఇలా
ఓకే.
పెట్టేసేసి దీనివల్ల మళ్ళీ బ్లాంకెట్ క్లాత్ ఇలా ఇలా పెట్టేసి పేషెంట్స్కి మేము ఒక ఫార్టీ మినిట్స్ మేము ఇచ్చేస్తాం. వాళ్ళకి మా దగ్గర రావాల్సిన అవసరం లేదు, మా వెల్నెస్ సెంటర్స్ వచ్చి చూపిస్తాం. పెట్టేసేసుకొని ఇంట్లో పెట్టేసుకొని టీవీ చూడవచ్చు, ఇంట్లో తిరగచ్చు. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి చూడడం వల్ల వాళ్ళకు బ్యాక్లో నొప్పి తక్కువ అవుతుంది, వాపు తక్కువ అవుతుంది, జనరల్ వెల్బీయింగ్. దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ లేవు కదమ్మా.
అవును అవును, అంతా న్యాచురల్.
ఒకసారి ఇవన్నీ న్యాచురల్ ట్రీట్మెంట్.
ఎస్.
కిడ్నీ సమస్య అనేది తగ్గడం చాలా కష్టం. మేము వంద మార్గాలు ఆలోచించాం. ప్లస్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ మా దగ్గర కిడ్నీ ఆక్సిజన్ ఎక్సర్సైజెస్ అని చూపిస్తాం. దానివల్ల ఏమవుతుందంటే కిడ్నీ ఫంక్షన్ పెరుగుతుంది. ఇంకోటి మన ప్రేక్షకులకు ఒక మేము ఒక రీసెర్చ్ చేసాం మా వెల్నెస్ సెంటర్లో, ఇది చాలా చెప్తున్నాను. ఇది దీన్ని నిరంజన్ కా ఫూల్ అంటారు, ఒక ఒక ఫ్లవర్ సీడ్ అంతే.
ఓహో ఓకే.
ఈ సీడ్ ఇది చాలా ఇంపార్టెంట్. ఇది మోషన్లో బర్నింగ్ తగ్గుతుంది, బాడీలో వేడి తక్కువవుతుంది, పైల్స్ ఒక వంద రకాల రోగాలకు పనికొస్తుంది. ఈ సీడ్ని ఏం చేయాలంటే ఒక గ్లాస్ వాటర్లో రాత్రిపూట వేసేసేయాలి. ఈ సీడ్ అనేది నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్లవర్ అవుతుంది, షాక్ ఇలా పెద్ద ఫ్లవర్ అవుతుంది నెక్స్ట్ డే మార్నింగ్. ఆ ఫ్లవర్ను మ్యాష్ చేసేసి ఆ సీడ్ పడేసి అది తాగడం వల్ల ఒక త్రీ డేస్లో మోషన్లో చాలామందికి బర్నింగు, పైల్స్, బాడీ హీటు, అన్ని యూరిన్లో మంట, అన్ని ప్రాబ్లం తక్కువవుతాయి. ఇది this only cost five rupees six రూపీస్లో దొరుకుతుంది. ఎనీ ఎనీ ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది. ఇంకోటి మన ప్రేక్షకులకు చాలా ఇంపార్టెంట్ అమ్మా, ఈ రాడిష్. ఈ రాడిష్ అనేది ఉదయం పూట తింటే మెడిసిన్ లాగా పనిచేస్తుంది, మధ్యాహ్నం మధ్యాహ్నం తింటే వెజిటబుల్ లాగా పనిచేస్తుంది, రాత్రి తింటే విషం లాగా పనిచేస్తుంది.
ఓకే
ఎప్పుడైనా సరే సిక్స్ తర్వాత ఈ రాడిష్ తినొద్దు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తినండి, లేకపోతే లంచ్లో తినండి. ఆరు తర్వాత రాడిష్ అనేది దానివల్ల చాలా ఎమర్జెన్సీ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే. సో ఇలా మనం ఇవన్నీ ఎన్ని రోజులు మెయింటైన్ చేస్తూ ఉంటే ప్రాబ్లం నుంచి బయటకు రావచ్చు, ఆ రిజల్ట్ ఎలా కనిపిస్తుంది?
అట్లీస్ట్ అట్లీస్ట్ ఒక మా పేషెంట్స్ అందరికీ, మా వెల్నెస్ సెంటర్కి వచ్చిన వాళ్ళందరికీ మినిమం ఒక ఫార్టీ డేస్ చెప్తున్నాం. ఫార్టీ డేస్ తర్వాతనే లే ఒక టెన్ డేస్ ఉంటే చాలు.
ఓకే, అక్కడే సెంటర్లో ఉండాలి.
Ten to fifteen days మా సెంటర్లో ఉండి వాళ్ళకి లింక్ ఇస్తాం.
okay,
ప్రతిరోజు మేము ఎక్సర్సైజ్ చేపిస్తాం, మార్నింగ్ యోగా చేపిస్తాం, మధ్యాహ్నం యోగా చేపిస్తాం, మాకు ఆన్లైన్ లింక్ ఇస్తాం, మాతో జాయిన్ అయ్యి చెప్ చెప్తాం.
డైట్ ఇస్తారు. ఎస్, ఆల్రెడీ సర్జరీస్ అవి చేసుకున్న వాళ్ళు వచ్చినా కూడా problem. Oh
చేసుకున్న వాళ్ళు సపోజ్ ఎగ్జాంపుల్ డయాలసిస్ వెళ్ళే డయాలసిస్ వెళ్ళాలనుకున్న వాళ్ళు ఆల్రెడీ డయాలసిస్ చేస్తున్నారు వారంకి మూడు సార్లు అనుకోండి, మా వెల్నెస్ సెంటర్ వస్తే వారంకి రెండు సార్లు, వారంకి ఒకసారి అలా చేస్తాం.
okay, right, yes, right. Thank you so much doctor Gupta గారు. విన్నారు కదండి, మీ అందరికీ బాగా క్లియర్గా అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాము. ఏజ్తో సంబంధం లేకుండా ఇప్పుడు కిడ్నీ ప్రాబ్లమ్స్ చాలా వరకు వస్తున్నాయి. అయితే దానికి సర్జరీయే పరిష్కారం కాదు, డయాలసిసే పరిష్కారం కాదు. ఇలాంటి న్యాచురల్ మెథడ్లో కూడా మనం కొన్ని రోజులు కష్టపడితే ఒక పది రోజుల పాటు వచ్చి వెల్నెస్ సెంటర్లో డాక్టర్స్ ఏవైతే ప్రిస్క్రైబ్ చేస్తున్నారో ఆ పద్ధతుల్ని పాటిస్తూ చాలా సహజ సిద్ధంగా వీటన్నిటిని అవలంబిస్తే కనుక తొందరగానే ఒక ఇరవై రోజుల్లో పది రోజుల్లోనే ఈ ప్రాబ్లం నుంచి బయటకు రావచ్చు. ఫస్ట్ అయితే మీరు అసలు ఆ ప్రాబ్లమ్ని గుర్తించేందుకు కావచ్చు, టెస్టులు చేసుకునేందుకు కావచ్చు, అసలు వెల్నెస్ సెంటర్కి అయితే మీరు ఫస్ట్ అడుగు పెట్టండి అని డాక్టర్ గుప్తా గారు సూచించడం జరుగుతోందండి. దీనికి సంబంధించి ముందు ముందు కూడా మన హిందూ ధర్మంలో అవగాహన కార్యక్రమం అయితే కొనసాగుతుందండి. సో ప్రస్తుతానికైతే ఉండేటువంటి సమయాన్ని బట్టి మీకు అన్ని వివరాలు అందించే ప్రయత్నం చేశాం. అండ్ మన డాక్టర్ గుప్తా గారు కూడా చాలా మంచి విశేషాలు అందించారు.
నమస్తే.
Thank you so much sir.
నమస్తే అమ్మ.
So మీకైతే స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తోంది కదండి, ఎవరైనా డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకుంటే కనుక అనురాధ టింబర్ డిపో ముందు న్యూ బోయిన్పల్లి సికింద్రాబాద్ దగ్గర వెల్నెస్ సెంటర్ ఉందండి. స్క్రీన్ మీద number seven zero seven zero triple nine three one three ఈ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఇది వాళ్ళ ఆరోగ్య ధర్మం కార్యక్రమం. నమస్తే.